Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం Chicken Pakoda ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. రెస్టారెంట్స్ కన్నా ఎందులో తక్కువ కాదు, కాకపోతే మేము చెప్పే విధానంలో చేసుకోవాలి. అర కేజీ బోన్లెస్ Chicken శుభ్రంగా కడుక్కోవాలి. అంతకన్నా ఎక్కువసార్లు కడుక్కుంటే సవ్వగా అయిపోతుంది. చికెన్లోకి రుచికి సరిపడినంత సాల్ట్, నిమ్మరసం, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్లు కారం, 1 స్పూన్ ధనియాల పొడి, ఒక చిన్న స్పూన్ గరం మసాలా, 1 స్పూన్ Chicken మసాలా, ఒక గెంటె నిండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుకోవాలి. ముక్కలకి మసాలా బాగా పట్టేలా కలుపుకోవాలి. అప్పుడైతేనే Chicken Pakoda రుచిగా ఉంటుంది. చిన్న స్పూన్తో 4 స్పూన్ కార్న్ఫ్లోర్, 2 స్పూన్ల మైదా పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. చిటికెడు రెడ్ ఫుడ్ కలర్, మధ్య మధ్యలో కొంచెం నీళ్లు వేసుకుంటూ కలుపుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేడైనాక మనం చేసుకున్న చికెన్ పకోడాని బాండిల్లోకి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి, లేకుంటే లోపల పచ్చిగా ఉంటుంది. 2 సార్లు ఫ్రై చేసుకోవాలి. ఒకేసారి ఫ్రై చేసుకుంటే బాగా లోపల పచ్చిగా ఉంటుంది. ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన Chicken Pakoda రెడీ.